సమ్మర్ అనగానే ఫస్ట్ నాకు గుర్తొచ్చేది మామిడి పళ్ళ పానకం ఇంకా Poori అండి. ఎందుకంటే సమ్మర్లో ఎప్పుడైనా నేను ఇంటికి వచ్చినప్పుడు మమ్మీ ఫస్ట్ నాకు ఇది చేసి పెట్టేది. ఎందుకంటే ఆ మార్నింగ్ మార్నింగ్ అది తినగానే ఆ స్వీట్నెస్, ఆ కూలర్ ముందు ఇది వేడి వేడిగా Poori, చల్ల చల్లగా మ్యాంగోస్, అది తినగానే కడుపు హాయి అనేది. ఇది తిన్నాక ఇంకేమైనా ఆ తర్వాత మంచి ఒక మూవీ చూసి మధ్యాహ్నం పడుకొని లేచి పార్క్కి వెళ్ళి అలా ఇలా తిరిగి ఇంకా నైట్ కొంచెం మమ్మీ డాడీతో ముచ్చటేసి పడుకునేదాన్ని. ఆ సమ్మర్ హాలిడేసే వేరు. కానీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ లేవు, ఏం లేవు. ఇంకా అంతే అండి, పెద్దగా అయ్యే కొద్దీ హాలిడేస్ తక్కువ, పని ఎక్కువ ఉంటుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, తెలంగాణ స్పెషల్, చాలా బాగుంటుంది. బాయ్.